ఎన్ఆర్ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషం.
ఈరోజు అంబేద్కర్ విగ్రహం వద్ద విగ్రహం వద్ద మా చంద్రబాబు మాదిగల కృత కృతజ్ఞత యాత్ర కరపత్రాలను విడుదల చేస్తూ ఈ నెల ఇరవై ఏడో తారీఖున ఏదైతే మా రాష్ట్ర అధ్యక్షులు పేరుపోగు వెంకటేశ్వరరావు గారు పోయిన నెల పదహారో తారీఖున హిందూపూర్ నుంచి ఇచ్చాపూర్ వరకు రథయాత్ర ప్రారంభించాడు. ఆ రథయాత్ర ప్రారంభించినటువంటి సందర్భంగా ఈరోజు ఆ యాత్రలో భాగంగానే ఈరోజు ఇక్కడ ఇరవై ఈ నెల ఇరవై ఏడో తారీఖున అనంతపురం కలెక్టరేట్ ముందర కానీ మనము కలెక్టర్కి ఒకటి వినతి పత్రం ఇచ్చి అక్కడి నుంచి యాత్ర ప్రారంభించాలని చెప్పని అనేటువంటి స్టేట్ కమిటీ పిలుపు మేరకు జిల్లా నాయకులందరూ కూడా మేమందరూ కూడా కలిసి ఈరోజు ఇక్కడ కరపత్రాలు విడుదల చేస్తున్నాం. కాబట్టి ఏదైతే ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత కల్పించాలని చెప్పినటువంటి డిమాండ్ మాదిగల యొక్క ఆశయ ముప్పై ఏండ్ల చరిత్ర, ముప్పై ఏండ్లుగా ఉద్యమాల్లో అశువులు బాసినటువంటి అమరవీరులకు జోహార్లు అర్పించుకుంటూ ఈ రోజు సుప్రీంకోర్టు ఏడు మంది బెంచి తీర్పిచ్చింది. ఆ తీర్పు అనుగుణంగానే ఇప్పుడైతే ఏదైతే అధికారంలో ఉన్న ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఆయన ఈ తీర్పుని అనుసరిస్తూ ఎస్సీ వర్గీకరణ చేస్తాడని నమ్మకంతోనే మా రాష్ట్ర అధ్యక్షులు కూడా మన చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ లో నిలబడినప్పుడు ఖచ్చితంగా మా అధ్యక్షులు స్టేట్ వేడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ చేసి ఎన్నికల్లో మాదిగల ఓట్లేసి గెలిపించడం కూడా జరిగింది. కాబట్టి ఈ రోజు ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత చేస్తాడనేటువంటి ఆశాభావము వ్యక్తం చేస్తూ ఈ ఉద్యమాల్లో దాదాపు మందకృష్ణ నుంచి కేఎస్ బాబు, ఈ జిల్లా నుంచి ఎంఎస్ రాజు, కనకారావు, ఎంతో మంది ఉద్యమకారులు ఈ ఉద్యమాల్లో విజయాన్ని సాధించగలిగినాము ఈ రోజు సుప్రీంకోర్టు. కాబట్టి కోర్టు తీర్పు ద్వారా ఈ రోజు మనకి ఏ ముఖ్యమంత్రులు ఏ రాష్ట్రంలో ఆ రాష్ట్రము చేయొచ్చని చెప్పని సుప్రీంకోర్టు గైడెన్స్ ప్రకారము మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వము మనకి వర్గీకరణ చేస్తుందని చెప్పని తెలియజేసుకుంటూ ఈ ఈ కార్యక్రమానికి జిల్లా నుంచి పెద్ద ఎత్తున మాదిగలు, మాదిగ ఉపకులాలందరూ పాల్గొని విజయవంతం చేయాలని చెప్పని తెలియజేసుకుంటూ ఇక్కడ వచ్చినటువంటి పత్రికా మీ మిత్రులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇటువైపు ఉన్నటువంటి నా సోదరులందరికీ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నారు.
ఈరోజు మన అనంతపురం జిల్లా నందు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి పూలమాల సమర్పించి ఆ చంద్ర నారా చంద్రబాబు నాయుడు మాదిగల కృతజ్ఞత యాత్రని ఈ ఈ నెల ఇరవై ఏడున ర్యాలీతో చాలా బలోపేతంగా చేయాలని చెప్పేసి మన దళిత నాయకులు ఇక్కడికి వచ్చినటువంటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ముఖ్య కుంటిమద్ది ఓబులేసు అన్న గారికి, జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు అన్న గారికి, మిగతా మన ఓబులేసు అన్న గారికి, నాగరాజు గారికి, వీళ్ళందరికీ కూడా కృతజ్ఞత భావాలు ఉద్యమ నమస్కారం తెలియజేస్తూ, ముఖ్యంగా ఏంటంటే ఈ రోజు మన దళిత నాయకులు ఉన్నతమైన స్థాయిలో ఉన్నందుకు మేము చాలా ఆనంద బాష్పాలతో ఎంతో ఆనందంగా ముందడుగు వేసిన వాళ్ళని మేము కూడా అదే స్థాయికి ఎదగాలనే అంశాన్ని కూడా మేము ముందడుగులుగా ఉన్నాము. కానీ ఈ ర్యాలీ ఈ ర్యాలీ ఎందుకంటే ఈ ర్యాలీ నుంచి మాకు నారా నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో చాలా మన దళితుల పట్ల చాలా అవగాహనగా చాలా చేశాడు. అందుకు ఇరవై ఇరవై ఏడో తారీఖున ఈ జరిగే విజయవంతంగా జరగాలి జరపాలని కోరుతున్నాను.
ప్రత్యేకంగా
మాట్లాడద్దండి.
వందనాలు తెలియజేస్తున్నాం. ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏమంటే అంబేద్కర్ గారికి పూలమాల అర్పించడము ఎందు నిమిత్తము అర్పించడం అంటే ఏపీఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో విజయవాడ నుంచి ఇచ్చాపురం వరకు పదహారు నుంచి ప్రారంభించబడినటువంటి యాత్ర భాగంగా ఇక్కడ ఈరోజు ఈ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర కరపత్రకాలు రిలీజ్ చేయడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఎందు నిమిత్తము ఏర్పాటు చేయడం జరిగింది అంటే ఎస్సీల వర్గీకరణ ఎంతో ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్నో ప్రయత్నాలు చేసి అమరులుగా అయినటువంటి వారు ఎంతో మంది ఉన్నారు. అయితే సుప్రీంకోర్టు మన గైడ్లైన్స్ లో సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినటువంటి సందర్భంగా సుప్రీంకోర్టు కూడా రాష్ట్ర ప్రభుత్వాలు తీర్పు చేయాలన్నటువంటి ఆలోచనతో తీర్పు ఇచ్చింది కనుక ఈ సందర్భంగా పదహారో తేదీ హిందూపురమును ప్రారంభించినటువంటి యాత్ర ఇచ్చాపురం వరకు నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర చేరేంత వరకు ఈ యాత్రను కొనసాగించాలన్నటువంటి భాగంలో ఈ అనంతపురంలో ఉన్నటువంటి ఎస్సీ ఎంఆర్పిఎస్ మాదిగల ఉద్యమంలో ఈ రోజు ప్రారంభించి ఇక్కడ కరపత్రికలను రిలీజ్ చేయడం జరిగింది. ఈ కరపత్రికల రిలీజ్ లో కూడా ప్రధాన కార్యదర్శి అయినటువంటి కుంటిమద్ది ఓబులేసు అన్న గారి ఆధ్వర్యంలోన, అదే రీతిగా రాచేపల్లి రామాంజనేయులు గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి జిల్లా నాయకుల అందరి సమక్షంలో ఈ కరపత్రికలు రిలీజ్ చేసి ఇరవై ఏడవ తారీఖున కలెక్టరేట్ దగ్గర ఈ కార్యక్రమాన్ని మేము చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ ని ఏర్పాటు చేసి ఉన్నాము కనుక ఈ మాదిగల వర్గీకరణ మేము సాధించుకోవాలన్నటువంటి ఉద్దేశంతో ఆ హిందూపురం నుంచి ఇచ్చాపురం వరకు ఉన్నటువంటి ప్రతి జిల్లాలో ఉన్నటువంటి ఎస్సీ మాదిగలందరూ ఐక్యత కలిగి అనేక మంది ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ సాధించడానికి రాష్ట్ర నాయకులు నారా చంద్రబాబు నాయుడుతో కూడా ఈ విషయాన్ని తెలియపరచడానికి ఈ కార్యక్రమాన్ని కూడా ఇరవై ఏడో తారీఖున కలెక్టరేట్ దగ్గర కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందు భాగంగా ఎస్సీలు ఉన్నటువంటి ప్రతి నలుమూలలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఆ కార్యక్రమానికి పాల్గొని విజయవంతం చేయవలసిందిగా ఇక్కడ మేము ఈ పత్రిక మూలకంగా తెలియజేస్తూ ఉన్నాం.
జై భీమ్. అందరికీ పత్రికా విలేకరులకి నా నా ఉద్యమ నమస్కారాలు. ఎంఎస్ఎఫ్ ఉమ్మడి జిల్లా కన్వీనర్గా మేము ఎమ్మ మంద ఆదిశేషు ఈరోజు కరపత్రాలు రిలీజ్ చేయడం, కృతజ్ఞత యాత్ర, మాదిగల కృతజ్ఞత యాత్ర. మాదిగలకు తోరిపోయి వెంకటేశ్వరరావు మాదిగ గారు గత ఎన్నికల్లో గత ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా ఎంఆర్పిఎస్ మద్దతు తెలుపుతూ తెలుగుదేశం పార్టీకి గెలుపొందిన మాది అసెంబ్లీ స్థానాలు గెలుపొందిన మాదిగలందరికీ కృతజ్ఞత యాత్ర ఈ హిందూపూర్ నుంచి ఇచ్చాపురం వరకు ఈ కృతజ్ఞత యాత్రను ప్రారంభించడం జరిగింది గత గత నెల పదహారున. ఇప్పుడు ప్రస్తుతం సెప్టెంబర్ ఇరవై ఏడున అనంతపురం నడిబొడ్డు నుంచి ర్యాలీగా, భారీ ర్యాలీగా కలెక్టర్ ఆఫీస్ వరకు జయప్రదం చేయాలని, అదేవిధంగా కరపత్రాలు ఈ కార్యక్రమానికి నలుమూలల జిల్లా నలుమూలల మాదిగ మాదిగ ఉపకులాలందరూ పాల్గొని జయప్రదం చేయాలని కోరుతున్నాము.
తెలియజేసుకుంటున్నాము. మేము ఎందుమూలంగా చేస్తున్నామంటే మాకు ఈ వర్గీకరణ చేసిన దానికి చంద్రబాబు నాయుడు కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఆయన మా పెరుగుబోయి వెంకటేశ్వరరావు గారి మీటింగ్ ఇరవై ఏడవ తేదీ జయప్రదం చేయాల్సిందిగా మా మాదిగలు అందరికీ సవనీయంగా మనవి చేసుకుంటూ మా నాయకుడు కుంటిమద్ది ఓబులేసు వారి ఆధ్వర్యంలో మేము మాట్లాడడం జరిగింది. ఇంకొకటితో మీ పేరు ఎన్ ఆంజనేయులు గారు కన్వీనర్.